ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న కల్వరీ చర్చ్కి వెళ్ళాను. అది నేను ఆశ్చర్యపోయాను క్రిస్మస్ నాడు వెళ్ళి.
అవును.
అంటే చాలాసార్లు విన్నా కానీ అంటే 1.5 లక్షల మంది డినామినేషన్ ఏమైనా నమ్మకం ఏమైనా అంత డిసిప్లిన్డ్గా కూర్చొని అసలు చాలా ఇంప్రెసివ్ అనిపించింది. నేను అందరూ నేను చూసి నేను గడ్డం చూసి నేను ముస్లిం అనుకుంటారు, ఇది వేసుకున్నాను ముస్లిం అనుకుంటారు, లేకపోతే నా పేరు ప్రభు అని క్రిస్టియన్ అనుకుంటారు. నేనైతే హార్డ్ కోర్ హిందూని. నేను పుట్టింది హిందుత్వంలోనే, ప్రాక్టీస్ చేసేది హిందుత్వమే. కానీ నేను బ్రాడ్ మైండెడ్. నాకు చర్చ్కి వెళ్ళడానికి ఎటువంటి ప్రాబ్లం లేదు, చర్చ్లో సర్వీస్ వినడానికి ప్రాబ్లం లేదు, మసీద్కి వెళ్ళి ఇది తావీజ్ వేసుకున్నా, ఇది ఇప్పటికీ వేసుకుంటున్నా, ఏదో బంగారం చైన్ వేసుకోవాలి, ఇది వేసుకున్నా నాకేం ప్రాబ్లం లేదు. అలా బ్రాడ్ మైండెడ్ నేను అనుకుంటున్నా. ఆ కల్వరి చర్చ్ గురించి చాలాసార్లు విన్నా, కానీ ఆడికి వెళ్ళి అంతమంది చూసేసరికి చాలా ఇంప్రెసివ్ అనిపించింది. అప్పుడు జనాలు ఇప్పుడు ఈ కన్వర్షన్ గురించి, దాని గురించి, దీని గురించి ఏవేవో డిబేట్లు అవుతాయి. నేను టీవీ ఇది యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఆ డిబేట్ ఈ డిబేట్ అవుతాయి.
అవును.
కానీ ఆడికి వెళ్ళినప్పుడు ఇంత తేడా ఉంది. నేను వెళ్ళాను, ఇప్పుడు నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి నేను కాదని తెలుసు, వాళ్ళు యాక్సెప్టింగే కదా, అందరూ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని క్వశ్చన్ అడగలే కదా, లేకపోతే వాళ్ళు మన టెంపుల్ కోసం మనం అడగం కదా, అంతే కదా. ఏ పొలిటికల్ కాంట్రవర్సీ చేయాలంటే అడుగుతారేమో కానీ ఓవరాల్గా అది చెప్తున్నాను. నేను ఆడికి వెళ్ళాను, ఏం గొడవ లేదు, ఏం ఇష్యూ లేదు. వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళ నమ్మకాలు వేరు, నా నమ్మకాలు వేరు. కానీ ఆడికి వెళ్తే నాకు చాలా మంచిగా అనిపించింది.
ఓకే.
అందుకే ఎగ్జాంపుల్ చెప్తాను.